మంచినీళ్లు, ఇతరత్ర పానీయాలు బాటిల్స్లో రావటం సాధారణమైపోయింది. ఖాళీ అయిన సీసాలను చెత్తబుట్టలో పడేయడమో లేక ఓపిక ఉన్నవారు వివిధ కళాకృతులు తయారు చేయటమో చేస్తుంటారు. బ్రెజిల్కు చెందిన క్లాడియో వాలర్స్ మాత్రం అందమైన బొమ్మలతో పాటు వివిధ వస్తువులను రూపొందిస్తారు. వాలర్స్ కేవలం బాటిల్స్ క్యాప్స్ తోనే ఈ అద్భుతాలు ఆవిష్కరిస్తున్నారు. మామూలుగా అంతా సీసాలను మినహా వాటికి ఉన్న మూతలపై అంతగా దృష్టి సారించరు. ఈ ఆలోచనతోనే క్లాడియో వాలర్స్ క్లవర్ క్యాప్స్ తో ఓ ప్రాజెక్టు ప్రారంభించారు. వివిధ రంగుల్లోకి సీసా మూతలను సేకరించి అబ్బురపరిచే కళాకృతులు తయారు చేస్తున్నారు. వాడి పడేసిన సీసా మూతలతోనే క్లాడియో ఇంత అందమైన ఆట వస్తువులు రూపొందించారు. చిన్నపిల్లల కోసం బొమ్మలతో పాటు బుక్ షెల్ఫ్లు, ల్యాప్టాప్ స్టాండ్స్, కలర్ఫుల్ ల్యాంప్స్ ను తయారు చేశారు. ప్లాస్టిక్ మూతలకు అందమైన రూపమివ్వటంలో వాలర్స్ ఎక్స్పర్ట్. క్లవర్ క్యాప్స్ స్థాపించడానికి అనేక కారణాలున్నాయని చెప్తున్నారు. పేద పిల్లలకు బొమ్మలతో ఆడుకునే అవకాశం కల్పించటం, ప్లాస్టిక్ చెత్తను నివారించటం. వాలర్స్ పరిశీలన ప్రకారం లక్షలాది ప్లాస్టిక్ బాటిల్స్, క్యాప్స్ చెత్త కుప్పలు బీచ్లు, సముద్రంలో దర్శనమిస్తున్నాయి. ఈ పరిస్థితిలో మార్పు తెచ్చేందుకే ప్లాస్టిక్ మూతలతో బొమ్మల తయారీని ప్రారంభించినట్లు ఆయన చెప్తున్నారు. తన ప్రాజెక్ట్ ప్రజల్లో కొంతైనా మార్పు తెస్తుందని, ప్లాస్టిక్ క్యాప్స్ ను వినియోగదారులు తమకు అందిస్తారని ఆశిస్తున్నారు. సీసా మూతలతో చేపడుతున్న టాయ్ ప్రాజెక్టు ఖరీదు $859,000. వాలర్స్తో డీల్ కుదుర్చుకునేందుకు పలువురు ఆసక్తి చూపుతున్నారు. ఆర్థిక చేయూతకు సంబంధించిన పలు ప్రయత్నాలు ఫైనల్ దశకు చేరుకోవడంతో బొమ్మల తయారీని వేగవంతం చేస్తామని అంటున్నారు వాలర్స్.